హరీష్ రావు అసలు ఈ రోజు నీ స్థాయి బిఆర్ఎస్ పార్టీలో ఏంది నువ్వు కేవలం ఈరోజు సిద్దిపేటకు ఎమ్మెల్యే మాత్రమే నువ్వు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సవాలు మీద సవాలు విసురుతున్నావు అసలు నీ స్థాయి ఏంది నువ్వు ఏదైతే సవాలు విసురుతున్నావో దానికి మీ మామ మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు అనుమతి ఉందా ఏ స్థాయిలో కూడా నువ్వు విమర్శలు చేస్తున్నావు మా ముఖ్యమంత్రి ఏం చెప్తున్నానంటే పంద్రాగస్టు కల్లా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి అని చెప్పి హామీ ఇస్తుంటే నువ్వు రెండు లక్షల రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తావా సిద్దిపేటకు అని మేము ఛాలెంజ్ చేస్తున్నాం మా ముఖ్యమంత్రి ఛాలెంజ్ చేసిండు నువ్వు సిద్ధంగా ఉండు రెండు లక్షల రుణమాఫీ ఇవ్వడానికి మా ముఖ్యమంత్రి మా ప్రభుత్వం ఎమ్మెల్యేల అందరం కూడా రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి మీరు విధ్వంసం చేసిన తెలంగాణ రాష్ట్రాన్ని వంద సంవత్సరాలు నష్టాల భూమిలోకి మీరు నెట్టేసిర్రు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిర్రు మేడిగడ్డ లాంటి అన్నారం లాంటి ప్రాజెక్టులు పనికిరాని ప్రాజెక్టులు కట్టిర్రు మా ముఖ్యమంత్రి ఇటుక మీద ఇటుక కట్టి ఒక ఇల్లు ఇళ్ళెట్ల కట్టాలనో ఆ విధంగా ఒక ప్రగతిశీల తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తుంటే మూడు నా నెల్లు కాలేదు మా అధికారంలోకి వచ్చి వచ్చిన పదిహేను రోజుల నుంచి షూ చేశారు మీరు ఎప్పుడు ఇస్తారు హామీలు ఎప్పుడు ఇస్తారంటే మీరు గతంలోపల పద్దెనిమిదిలో ఎన్నికల ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు మిమ్మల్ని ఇద్దరు ప్రమాణం స్వీకరించిన తర్వాత ఎన్ని రోజులకు మీరు హామీలు నెరవేర్చారు అప్పుడు అట్లనే మేము అడిగా మా రాజీనామా చేయమని మరి మీరు ఎందుకు ఈ విధంగా అడుగుతున్నారు ఓపిక లేదా ఒక సైన్ నుంచేమో విధ్వంసం చేసిర్రు ఒక దేశం యుద్ధంలో ఇంకో దేశాన్ని ఎట్లా ఓడిస్తారో మీరు మన రాష్ట్రంలో అధికారంలో ఉండి మన ప్రజలను ఓడించే విధంగా మీరు చేశారు ఆ ప్రజలు మిమ్మల్ని ఓడించు అయినా సరే సిగ్గు లేకుండా ఏ విధంగా ఇట్లా మాట్లాడుతున్నారు ప్రజలంతా కూడా గమనిస్తున్నారు మిమ్మల్ని నువ్వు గతంలో మర్చిపోయినవా మా ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి బ్రొక్కే తీసుకొని వచ్చినావు పార్టీలో చేయడానికి నిన్ను అనుమానంతో చూస్తున్నారు కేసీఆర్ అసలు నేను నమ్ముతలేరు నీ ప్రాతిపద్యాన్ని నిరూపించుకోవడానికి నువ్వు సవాళ్ల మీద సవాలు విసురుతున్నావు నిన్ను పొగబెట్టి ఎక్కడ పంపాలన్నా అని చెప్పి ముఖ్యమంత్రి కేసీఆర్ అయిన కొడుకు ఆలోచనలో ఉన్నారు మా ముఖ్యమంత్రి స్పష్టంగా దేవుని మీద సాక్షిగా ప్రమాణం చేసి నేను ఉన్న రోజు మద్దూరు మీటింగ్ లోపల ఖచ్చితంగా పంద్రాగస్టు కల్లా రెండు లక్షల రుణమాఫీ చేస్తాం నువ్వు రెడీగా ఉండు మీ మామ చంద్రశేఖరరావును ఒప్పించి మూటా ముల్లే చదువుకొని మీ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం రద్దు చేసుకొని ఫామ్స్ కు ఫామ్ హౌస్ కు పోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి మా ముఖ్యమంత్రి మేమిచ్చినటువంటి హామీని పంద్రాగస్టు కల్లా నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం మీ రాజీనామా పత్రాన్ని రెడిగా పెట్టుకొని మీ మామను ఒప్పియడానికి నువ్వు సిద్ధంగా ఉండాలని చెప్పి మేం హరీష్ రావును హెచ్చరిస్తున్నాం ఇంకా ముందు ముందు నువ్వు ఇదే విధంగా అవాకులు చెవాకులు పేల్తే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా యువకులు విద్యార్థులు ఆలోచనలో ఉన్నారు ముప్పై వేల మందికి ఉద్యోగాలు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారిని మీరు అధికారంలో ఒక రండి ఉద్యోగాలు ఇవ్వకుండా ఉద్యోగ ప్రకటనలు చేయకుండా నియామకాలు చేయకుండా ఏవైతే తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు రావాలంటే నీళ్లు రాకుండా దోచుకున్నారు ఎస్సీ ఎస్టీ సప్లాన్ పెట్టి ప్రజలను ఆదుకోవాలని గత కాంగ్రెస్ ప్రభుత్వంలో పరిగెలోనే మేము ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసుకొచ్చినాం అప్పుడు ముఖ్యమంత్రి వచ్చి ఎస్సీ రెస్ట్ చే స్కూళ్ళ నిద్ర చేసిర్రు మీరు అసలు కనీసం నియోజకవర్గాలకు కూడా ముఖ్యమంత్రులు పత్రులు పర్యటనలు చేయలేని సందర్భం గతంలోపల నియామకాలు కూడా చేయలేని పరిస్థితిలో ఉండి ఏదో ఐదు సంవత్సరాల కాల పరిమితి మాది అయిపోయినట్టు జనరల్ ఎలక్షన్స్ కు ముందు మీరు మాట్లాడుతున్నట్టుగా ఈరోజు విమర్శలు చేయడం తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎవరికి కూడా జీర్ణించుకోలేకపోతున్నారు నిజంగా నీకు దమ్ముంటే నువ్వు ప్రాతినిధి నీ యొక్క నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వలసినటువంటి మెదక్ పార్లమెంట్ ఫస్ట్ నువ్వు గెలిపించుకో నిన్ను ఏ విధంగా పార్టీ నుంచి ఎలగొట్టాలని చెప్పి నీ మామ నీ బామ్మది పొగ పెడుతున్నారు నువ్వు మొట్టమొదట దాన్ని ఆలోచించుకో అని చెప్పి మేము హరీష్ రావును హెచ్చరిస్తున్నాం గతం లోపల మీరు చేసినటువంటి పనులు గతంలో మీరు ఇరిగేషన్ మినిస్టర్గా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ఉద్ధరించారు ఏ విధంగా ప్రాజెక్టులు కట్టిర్రు అన్ని విషయాలు కూడా విచారణ ఉన్నాయన్న విషయాన్ని మర్చిపోవద్దని హెచ్చరిస్తున్నాం ఖచ్చితంగా మేము మా యొక్క ఎన్నికల మేనిఫెస్టో మా యొక్క ప్రణాళిక మా ఆరు గ్యారంటీలు అన్నిటి గురించి కూడా మేము కట్టుబడి ఉన్నాం కాకపోతే ఒకే ఒక విషయం విధ్వంసం చేసినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా ప్రగతిశీలలో పునర్నిర్మాణం చేయాలన్న భాగంగా ఎన్నికల కోర్స్ రావడం మూలంగా కొంత ఆలస్యం జరిగిన మాట వాస్తవం కానీ ప్రజలందరూ కూడా మమ్మల్ని విశ్వసిస్తున్నారు గతంలోనే మేము ఇందిరమ్మ ఇండ్లు కట్టడం కానీ ఈ యొక్క ఆరు గ్యారంటీలో ముఖ్యమైనది ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు పెట్టి ఇళ్లు కట్టిస్తాం బీసీలకు ఇతరులకు ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇళ్లు కట్టిస్తాం నా పరిగె నియోజకవర్గం లోపల అప్పుడున్నటువంటి రంగారెడ్డి జిల్లా లోపల నలభై రెండు వేల ఇండ్లు నేను కట్టించిన నా నియోజకవర్గం లోపల నేను చెప్పిన మాట నమ్ముతారు మా ముఖ్యమంత్రి గారు నాకు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చేయండు పేదలు ఎవరికి ఇండ్లు కావాలన్నా మా కార్యకర్తలకు నాయకులకు చెప్తున్నాను అట్టడుగు వర్గాల వలైనటువంటి వాళ్ళ ఇండ్ల యొక్క లిస్టు తయారు చేయండి ఈ ఎన్నికల కోరు కాగానే ఈ మూడు వేల ఐదు వందలు మొదటి దఫలో ఇస్తాం ఈ విధంగా దశల వరగా మేము ఇచ్చినటువంటి గ్యారంటీలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి ప్రజలందరూ కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం మా యొక్క ఎన్నికల మేనిఫెస్టో ఉన్న అన్ని అంశాలను కూడా పూర్తి చేస్తాం ముఖ్యంగా ఎన్నికల కోరునడం మూలంగా మహబూబ్ నగర్ చేవల లాంటి నియోజకవర్గాల్లో విద్యుత్కి సంబంధించిన జీరో బిల్లింగ్ రాలేదు వేరే నియోజకవర్గాలు వచ్చేసింది అయినా సరే అధికారులు ఎవరు అడగట్లేదు వాళ్ళు మళ్ళీ రిఫండ్ చేస్తామని కూడా చెప్తున్నారు కాబట్టి ఏడు వందల రూపాయల వరకు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు ఎవరు కూడా కట్టాల్సిన అవసరం లేదు అదేవిధంగా పద్దెనిమిది లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ కు సంబంధించిన ఐదు వందల రూపాయలు ఆల్రెడీ వాళ్ళ ఖాతా జమ జమనై మేము కలెక్టర్ అడిగి తెలుసుకున్నాం ఇదేవిధ కాకుండా మేము ఇచ్చినటువంటి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయత్నం మీకు తెలుసు దేవదాం ముప్పై ఐదు కోట్ల మంది ప్రయాణికు మహిళలు ప్రయాణం ఉన్నారు పది లక్షల రూపాయల వరకు రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ పేరు మీద అది గవర్నమెంట్ హాస్పిటల్సే కాదు ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వైద్యం అన్నది ఈరోజు ఉచితంగా పేదలందరూ కూడా అందిస్తున్నాం కాబట్టి మేము ఇచ్చిన గ్యారంటీలకు ఎక్కడ కూడా మేము వెనకపోవడం లేదు ఖచ్చితంగా దాన్ని మేము అనుకున్నటువంటి దశల వర్గా చేస్తున్నాం కాకపోతే వీళ్ళు చేసినటువంటి విధ్వంసం మూలంగా కొంత ఆలస్యం అయినప్పటికీ అహోరాత్రులు పనిచేసి మా ముఖ్యమంత్రి మంత్రులు మేము తప్పకుండా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల విషయంలోపల పూర్తి చేస్తాం మా ముఖ్యమంత్రి మర్మ తిప్పడు మాట తప్పడు దాని కట్టుబడి ఉన్నాం తప్పకుండా మా హామీలన్నీ కూడా నెరవేరుస్తాం మీకు తెలియని విషయం కాదు గతంలోపల వాళ్ళు ఏం చేసిండ్రు ఏం కథ అన్న విషయం మీకు అందరు కూడా తెలుసు అయినా వాళ్ళకి ఈరోజు ఇంత తక్కువ మంది ఎమ్మెల్యేలను గెలిపించారు అంటే ఆ పార్టీ పరిస్థితి ఏంది ఆ పార్టీ నుంచి ఒక ఎంపీ అయినా గెలుస్తారా అన్నదే పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి పోయినారు ఈ రాష్ట్రం విడిచిపెట్టి మహారాష్ట్రకు పోయినారు అక్కడ కూడా